అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah ఈరోజు విష్ణు పురాణం గురించి చూద్దాము. అసలు సృష్టి ఎలా మొదలైంది ఏంటి అనేది. అయితే విష్ణుమూర్తే బ్రహ్మ ఈశ్వరులను సృష్టిస్తాడు, లక్ష్మీమాతను కూడా సృష్టిస్తాడు. తర్వాత ఏంటి మేమేం చేయాలి అంటే, ఒకరు జీవులను సృష్టించండి అని, ఒకరు వినాశనానికి చెయ్యండి అని, నేను పరిపాలన సాగిస్తాను అని చెప్తాడు. తర్వాత భూలోకాన్ని సృష్టించి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మ చాలా సంతోషపడుతుంది, భూలోకం యొక్క ఈ సౌందర్యం ఇదంతా చాలా బాగుంది అండి అని చెప్తుంది. సో ఆవిడకు ఒకవైపే సౌందర్యం అర్థమైంది, అసలు ఎందుకు సృష్టించాను ఏంటి అనేది అర్థం అవ్వలేదు అని తను నవ్వుకుంటూ ఉంటాడు. తర్వాత బ్రహ్మ మనుషులను సృష్టించాలి కాబట్టి నలుగురిని సృష్టిస్తాడు. సృష్టించి మీరు భూలోకం లోపల మీ కర్తవ్యం నిర్వహణ చెయ్యండి అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అయిష్టంగా వ్యక్తపరుస్తారు. అయితే తిను ఆజ్ఞాపిస్తాడన్నట్టు కోపంగా మీరు వెళ్ళాల్సింది అంటే, సో వాళ్ళు అలా వెళ్ళిపోతారు. తర్వాత సప్తర్షులను సృష్టించి మీరు మానవులకు మంచి గురుబోధ చెయ్యాలి అనేసి పంపిస్తారు. సో వాళ్ళు మంచి విద్యాబుద్ధులు నేర్పించడం కోసం వాళ్ళు సంతోషంగా వెళ్తారు. తర్వాత ఆడ మగను సృష్టించేసి మీరు సృష్టి కార్యం చెయ్యాలి అనేసి ఒకరికొకరు తోడుగా ఉండాలి, కష్ట సుఖాలలో వెలుగు నీడలలో ప్రతి దాంట్లో ఒకరు లేనిదే ఇంకొకరు లేరు అని ఒక స్నేహపూర్వక వాతావరణంతోనే జీవించాలి అని ముందే చెప్పేసి పంపిస్తాడు. సో ఇలా మన భూలోకం యొక్క సృష్టి ప్రారంభమైంది. ఇలా జరుగుతూ జరుగుతూ ఉంది, మానవులు ఉద్భవిస్తూ ఉన్నారు. కాలక్రమం లోపల ఉద్దానుడు అనేటటువంటి మహారాజు జైత్రయాత్ర సాగించుకొని తను విజయాలను సాధించి వస్తూ ఉంటాడు. అతనికి పెద్ద భార్య, రెండో భార్య ఇద్దరు ఉంటాడు. పెద్ద భార్య కొడుకును పెద్ద భార్యను సరిగా చూసుకోకుండా చిన్న భార్యకే అన్ని అధికారాలను ఇస్తూ ఉంటాడు. అయితే అతని యొక్క జైత్రయాత్రకు ఆహ్వానం పలకాల్సింది పెద్ద భార్యని. ఎవరైనా అధికారం పెద్ద వాళ్ళకే ఉంటుంది కదా. ఆవిడను కాదని చిన్న భార్య వెళ్ళి పల్ అధిక ఆహ్వానిస్తూ ఉంటుంది, మంగళార్తిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ మహామంత్రి వచ్చేసి, తల్లి నువ్వు చేయకూడదు, పెద్ద భార్య ఉండగా నువ్వు పక్కకు వెళ్ళమ్మా అంటే, నేనెందుకు వెళ్ళాలి, మహారాజు గారే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు అని ఈవిడ పెద్దలంటే గౌరవం కూడా పెట్టకుండా సభలోనే అందరి ముందు ఇలా ప్రశ్నిస్తుంది.
మహారాజా మీరే చెప్పండి, మీరు వెళ్ళిపోమ్మంటే నేను వెళ్ళిపోతాను అనేసి అంటుంది. సో మహారాజు అలా ఎందుకుంటుంది, నేను ఈవిడనే ఎంచుకుంటానని చెప్పాడు. అప్పటి నుండి స్టార్ట్ అయింది అధికార దాహం అనేది. సో ఈ అధికార దాహం అనేది ఎలా పోయింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. ఎందుకు మనుషులకు ఇంత స్వార్థం పెరిగిపోయింది, అందరూ సమానమే కదా, భార్యాభర్తలు అంటే ఒక స్నేహితుల్లాగా సృష్టి కార్యం సాగడం కోసం సృష్టించిన ఈ జీవితాలను మనం ఎందుకు పతనం చేసుకుంటున్నాము? కేవలం అధికార దాహం కోసమే ఈ కాంపిటీషన్ ఇదంతా వచ్చేసి ఒకరినొకరు పొడుచుకు చస్తున్నారనేసి చాలా చక్కగా వివరించారు. సో ఈ టాపిక్ మీద నేను ముందు ముందు వీడియోలు చేస్తాను, మీరు జాగ్రత్తగా ఫాలో అవుతూ ఉండండి. మనం మనం ఎందుకు పతనమయ్యాము, మన లైఫ్ ఏంటి, మనం ఎక్కడి నుండి వచ్చాము ఏంటి అనేది మనకు తెలియాలి. అప్పుడు ప్రతి ఒక్కరి లోపల స్వార్థం పోయి అందరూ సమానమే, అందరి నుండి నేర్చుకోవడానికి ఉంటుంది అనేసి ఇది తెలుస్తుంది. సోదర భావం ఉంటుంది, ప్రేమించడం అంటే ఏంటి తెలుస్తుంది, భార్య అంటే ఎవరు, భర్త అంటే ఎవరు, పిల్లలు ఎందుకోసము, అది మన వంశ అభివృద్ధి కోసం అంతే తప్పితే కామం కోసం కాదు. అది ఒక చక్కటి సృష్టి రహస్యం. ఇది పట్టుకోకుండా ఆడవారిని సెక్స్ సింబల్గా చూసే స్టేజ్కి పడిపోయామా, ఎదిగామా అనేది కూడా చాలా ఉంటుంది. సో ముందు ముందు నేను ఈ టాపిక్ పైన మాట్లాడతాను, వీడియోలు చేస్తాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ MANJULA THUMMA.